హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఎండు చేప వంకాయ టమోటా కాంబినేషన్లో ఎండు చేపల పులుసు చూపిస్తున్నానండి. ఎండు చేపలతోటి మన ఛానల్లో చాలా రకాల కర్రీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. దీనికోసం కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. నేను ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నానండి. పావు కేజీ ఉప్పు చేపలు తీసుకున్నాను. పావు కేజీ వంకాయలు, పావు కేజీ టమోటాలు, రెండు పచ్చిమిర్చికి తీసుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నాను. అంతేనండి, నానబెట్టుకొని పులుసు పోసుకోవాలి చింతపండు పులుసు. ఇదిగోండి, ఇలా ఉప్పు చేపలు నీట్గా క్లీన్ చేసుకున్నానండి. తోకలు అన్నీ తీసేసి, తలలు తోకలు తీసేసి ముక్కలన్నీ ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు టమోటాలు తీసుకున్నాను. చేపలను ఇట్లా ఒక ఐదు నిమిషాలు వాటర్లో నానబెట్టుకోవాలండి. నేను చూపిస్తున్నట్టుగా వీటిని నీట్గా పైన వైట్ అంతా పోయే విధంగా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చేపలను నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. వంకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ప్రాసెస్ చూపించేస్తాను. ఇలాంటి ఒక కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ముందుగా చేప ముక్కల్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చేప ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. రెండు వైపులు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే విధంగా ఈ చేప ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చేప ముక్కలు ఎంత బాగా ఫ్రై అయితే అంత నీచు వాసన లేకుండా ఉంటాయండి. ఇదిగోండి, ఆల్రెడీ చింతపండు పులుసు నేను తీసి పెట్టుకున్నాను. చింతపండు చింతపండు రసం కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి ముందుగానే. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. ఇదిగోండి చేపలు రెండు వైపులా తిప్పుకొని ఈ కలర్ వచ్చే వరకు చేపలను వేయించుకోవాలండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం ఒక బౌల్లోకి తీసుకొని. చేపలు ఫ్రై అయిపోయినాయండి, సరిపోతుంది. ఈ కలర్ వస్తే చాలు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అదే ప్యాన్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా ఇలా వేయించుకొని పెట్టుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత టమోటాలు యాడ్ చేసుకోవాలండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. నేను చూపిస్తున్నట్టు వీడియోలో. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు టమోటా ముక్కల్ని ఒకసారి అలా మొత్తం కలిపేసుకొని ఇందులోకి తగినంత ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు మీ రుచికి సరిపడా ఉప్పు, మీ టేస్ట్కి తగ్గట్లు పసుపు వేసుకోండి. పసుపు ఎక్కువ అవసరం లేదంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. వేసుకొని ముక్కలన్నిటిని ఇలా కలిపేసుకోవాలండి. ఈ ఉప్పు పసుపు ఈ ముక్కలన్నీ ఒకసారి కిందకి మీదకి అలా వేసుకొని ఒక మూత పెట్టేసి టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. సిమ్లో పెట్టేసి వదిలేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత ముక్కలు బాగా ఆవిరికి మగ్గిపోతాయండి. చూసారు కదా. ఇప్పుడు కారం వేసేసుకుంటున్నాను నేను. మీ టేస్ట్కి తగ్గట్టు. దీనికి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, చేపల పులుసు కదా ఇది, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. కానీ మీ స్పైసీకి తగ్గట్టు చూసి వేసుకోండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు కూడా, చింతపండు పులుసు కూడా పోసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. కిందకి మీదకి అంతా ఈవెన్గా కలిసిపోయే విధంగా చింతపండు పులుసు ముక్కలు అన్నీ కలిసిపోయే విధంగా ఒకసారి ఇలా మొత్తం కలిపేసి ఒకసారి ఉప్పు చూసుకోండి. చెక్ చేసుకొని పులుపు ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. ముక్కలు మునిగేంత వరకు పులుసు మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలు కూడా వేసేసుకొని చేపలు విరిగిపోకుండా అలా మునిగే వరకు, ముక్కల్లో మునిగిపోయే వరకు అలా చిన్నగా టర్న్ చేసుకుంటూ వాటిని కలుపుకోవాలండి. అలా ముక్కలు మునిగిపోయి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా కర్రీ అంతా ఉడికిపోయి ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత కర్రీని దించేసుకోవటమేనండి. వేడి వేడిగా ఉంది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది నాకైతే. కర్రీ వేడిగా ఉంది, రైస్ వేడిగా ఉందండి. నేను ఇంకా సర్వ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ కర్రీ మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. వీకెండ్స్లో కానీ సండే టైమ్స్లో కానీ ఆఫీసులకి వాటికి తీసుకెళ్ళలేరు కదా పిల్లలు కూడా, సండే టైంలో అలా ఖాళీ టైంలో చేసి పెట్టండి. ఎంత ఇష్టంగా తింటారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఎండు చేపల్లో మంచి ప్రోటీన్స్ ఉంటాయి, మంచి మినరల్స్ కూడా ఉంటాయండి. ఎండు చేపలు మోకాళ్ళకు కూడా చాలా మంచిది అంటారు, పెద్దవాళ్ళకు కూడా పెట్టవచ్చు, మంచి గుజ్జు పడుతుంది అంటారు. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.